Hello everyone, welcome back to my channel Sahithya ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీకు చిన్న సజెషన్ అండి, ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మన ఛానల్లోని వీడియోలు నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్లో వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే మన ఛానల్లో 92% మంది అయితే చూస్తున్నారు. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ తీయడానికి నాకు కొంచెం ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. ఈరోజు వీడియో ఏంటంటే మా పిల్లల కోసం స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అటుకులు, పుట్నాలు, జీడిపప్పు అవన్నీ వేసి అయితే అటుకులు మిక్చర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ టైం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ అయితే చెప్పారు బయట ఫుడ్ అసలు పెట్టొద్దు అని. అప్పటి నుంచి అయితే ఫిక్స్ అయ్యాను బయట ఫుడ్ పూర్తిగా అవాయిడ్ చేయాలి అని. సో ఈరోజు అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన అటుకులు తీసుకొని వడగిన్నెలో వేసుకొని చెరిగినట్టు ఇలా ఇలా ఊపుకుంటే డస్ట్ పార్టికల్స్ ఏవైనా ఉంటే మొత్తం అయితే కింద రాలిపోతాయి. మేమైతే వడగిన్నె అని అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ప్రతిసారి మేమైతే ఇలా అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి అని అడిగినప్పుడు మా హస్బెండ్ అయితే ఒక కామెంట్ వేస్తారు, మనం ఏమన్నా గ్రహాంతరవాసులమా, మనం ఒకటి వాళ్ళు ఒకటి అనుకోవడానికి, అందరూ ఒకటే అనుకుంటారు అని. వస్తువులైనా ఇంకేవైనా మనం నివసించే ప్రదేశాలను బట్టి పేర్లు అనేవి డిఫరెంట్గా ఉంటాయి అని నా ఒపీనియన్. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా స్నాక్స్ ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వచ్చేద్దాం. ఫస్ట్ అయితే బాండీ పెట్టుకొని మనకు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అటుకులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం కొంచెం అటుకులు అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఏంటో నాకు కొంచెం ఆయిల్ పీల్చినట్టుగా అనిపించాయి. అటుకులు ఆయిల్లో వేసి ఫ్రై అయిన తర్వాత తీయడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుందని నెక్స్ట్ టైం నుంచి ఆ గిన్నెలో అటుకులు వేసి ఫ్రై చేద్దామని ట్రై చేశాను. బట్ అదేం వర్కౌట్ అవ్వలేదు, మళ్ళీ మొత్తం ఆయిల్లో స్ప్రెడ్ అయిపోయాయి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెడితే వెంటనే మాడిపోతాయి. ఆల్రెడీ ఆయిల్ కాగుంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను అటుకులన్నీ మొత్తం ఫ్రై చేసి ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. సమ్మర్ కదా, ఆయిల్ ఫుడ్ అంతగా ప్రిఫర్ చేయకూడదు, ఎందుకంటే వాటర్ ఎక్కువగా దప్పిపోతాయి. వాటర్ తాగి తాగి ఇంకేమైనా ఫుడ్ తినాలన్నా తినాలనిపించదు పిల్లలకైనా మనకైనా. ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయకుండా ఏవైనా ఒక వారం రోజులు నిల్వ ఉండే స్నాక్ ఐటెం కానీ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. ఇవి అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకా ఏవైనా స్నాక్ ఐటెం అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఏమైనా తెలిస్తే ప్రాసెస్తో సహా కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా ఈసారి అవే చేస్తాను. అటుకులు మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక అదే ఆయిల్లో కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, అవైతే ఫ్రై చేసుకోవాలి. నేను అటుకుల క్వాంటిటీ ఎంతైతే తీసుకున్నానో అన్ని కార్న్ఫ్లెక్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లలు కొంచెం కార్న్ఫ్లెక్స్నే ఎక్కువ ఇష్టంగా తింటారు.
ఫస్ట్ అయితే కొంచెం పిసినారితనం చూయించి కొంచెం ఆయిలే వేశాను. కొంచెం ఆయిల్ వేసి అటుకులు ఫ్రై చేసేటప్పటికి ఆయిల్ పీల్చినట్టు అనిపించాయి. ఇంక మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఈసారి నుంచి ఆయిల్ పీల్చకుండా వచ్చాయి. ఆయిల్ వేసినప్పుడు ఎంత తేగడగా ఉందో ఇవన్నీ ఫ్రై చేసేటప్పటికి చాలా బ్లాక్గా అయితే అయిపోయింది. మీరు ఆయిల్ని రీయూజ్ చేస్తారా లేదంటే పడేస్తారా కామెంట్ చేయండి. నేనైతే ఈ ఆయిల్ని కర్రీస్లోకి అయితే యూజ్ చేస్తాను. మళ్ళీ ఇంకోసారి డీప్ ఫ్రైలు అయితే చెయ్యను, కానీ కర్రీస్లోకి మాత్రం యూజ్ చేస్తాను. ఆయిల్ పడేయాలంటే నాకు మనసు ఒప్పదు. అలాగని మన ఈ రిచ్ ఫ్యామిలీస్ ఏం కాదు కదా వాడిన ప్రతిసారి పడేస్తూ కూర్చోడానికి. అలా పడేస్తూ పోతే ఎన్ని లీటర్లు ఆయిల్ అయినా సరిపోదు మంత్కి. కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేసుకున్నాక పల్లీలు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే పల్లీలు వెంటనే మాడిపోతాయి, చేదుగా అనిపిస్తాయి తినేటప్పుడు. పల్లీలు కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత అందులోనే కొంచెం జీడిపప్పు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు వేస్తే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు అని జీడిపప్పునైతే ఫ్రై చేసి అందులో కలుపుతున్నాను. మీ దగ్గర జీడిపప్పు అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఏం పర్వాలేదు. జీడిపప్పును కూడా మరీ మార్చకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసి పక్కకు తీసుకోండి. ఒక పక్క ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంది, ఇంకొక పక్క మా హస్బెండ్ అయితే సుప్రభాతాలు వినిపిస్తున్నారు. ఒక చేతిలో ఫోను, ఇంకొక చేతిలో వంట. ఆ ఆయిల్ వచ్చి మీద పడితే ఏమన్నా ఉందా అని చెప్పి అవన్నీ మీరు వింటే బాగోదని చెప్పి వాయిస్ తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని అందులో కలుపుకోవాలి ఫ్లేవర్ కోసం. కరివేపాకు ఆయిల్లో వేసిన వెంటనే దూరంగా పరిగెత్తే బ్యాచ్ ఎవరైనా ఉన్నారా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏ వంట అయినా చాలా డేర్గానే చేసేస్తాను, బట్ కరివేపాకు దగ్గరికి వచ్చేటప్పటికి వేయంగానే కొంచెం దూరం అయితే పరిగెడతాను. ఆ తర్వాత 2 ఎండుమిర్చిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవైతే వేయాలని రూల్ ఏం లేదు, బట్ నా కోసం అయితే ఎండుమిర్చి ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలు అయితే ఎండుమిర్చి అసలు తినరు, వేయాల్సిన అవసరం లేదు. నా పనిలో నేను బిజీగా ఉంటే మా పిల్లలు ఫ్రిడ్జ్ డోర్ తీసేసి వాళ్ళ పనిలో వాళ్ళు ఫుల్ బిజీ అయిపోయారు. మొత్తం అటు ఇటు ఇటు అటు గెలికి పడేశారు. అంతే, ఛాన్స్ దొరికిందంటే చాలు ఏవెక్కడ సర్దేయాలో మొత్తం సర్దేసి పడేస్తారు. తర్వాత అవన్నీ సర్దుకోలేక నా చావుకు వస్తుంది. ఇంకా ఆ తర్వాత కొంచెం వెల్లుల్లిని అయితే కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దంచి కూడా ఫ్రై చేసుకోవచ్చు, బట్ దంచి ఫ్రై చేస్తే దేవుకోవడం కష్టం అవుతుంది అని చెప్పి కట్ చేసుకుని అయితే ఫ్రై చేసి అందులో అయితే కలిపేశాను. ఆ తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అయితే కలుపుకోవాలి. ఇంకంతే, పిల్లల కోసం కాబట్టి నేను కొంచెం కారం అయితే తక్కువగానే వేశాను.
స్టార్టింగ్లో కొంచెం ఆయిల్గా అనిపించినవి కానీ బట్ ఆరేటప్పటికి ఆయిల్ ఏం లేదు, మంచిగానే వచ్చాయి. చాలా టేస్టీగా అనిపించాయి బయట కొనే వాటికంటే. అలా తెచ్చానో లేదో ఇలా అయిపడిపోతున్నారు మా పిల్లలైతే. అవి ఎక్కడ కాలుతాయని నా భయం. కొంచెం ఆరిందాకా ఉండండిరా అంటే ఉండట్లేదు, అందుకని కొంచెం చాప మీద వేసాను. మీరేం అనుకోకండి, ఏం కామెంట్ చేయకండి రాంగ్గా. మీరు మీ పిల్లలకి బయట కొనకుండా ఇలాంటివి చేసి పెట్టండి. అండ్ అలాగే ఆయిల్ ఎక్కువ వేయకుండా చేసే రెసిపీస్ ఏవైనా ఉంటే కామెంట్ చేయండి.
లాస్ట్ ఓవర్లో లాస్ట్ బాల్ స్లోవర్ బాల్ వేశాడు, కానీ సామ్ కరన్ మంచిగా గ్యాప్ షార్ట్ ఆన్ పుల్ మంచి గ్యాప్ ఇచ్చాడు వైడ్ ఆఫ్
చిన్ను బాయ్ చెప్పండి.
సో మంచి స్టార్ట్ ఇది సిఎస్కేకి.
మా పాప మీ అందరి కోసం బాయ్ చెప్తుంది. ఇంకా ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.